అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ప్రాణంలో ప్రాణంగా పార్ట్ థర్టీ ఫోర్. ఎంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని హోల్డ్లో ఉంచుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. బయటకు వెళ్ళి కాస్త దూరంగా ఉన్న టీ పాయింట్ దగ్గరకు వెళ్ళి కూర్చున్నారు మహి వేణులు. మహితో మాట్లాడుతూనే ఉంది స్వప్న. చూచాయగా అతని విషయం తెలియడంతో మౌనంగా ఆ సంభాషణ అంతా వింటూ ఉంది వీణ. టెండర్ అనౌన్స్మెంట్ జరుగుతుంది రమ్మని భగవాన్ ఫోన్ చేయడంతో లోపలికి వెళ్ళారు మహి వీణలు. మహి లోపలికి వస్తూ కనిపించడంతో రాని టెండర్ కోసం ఎందుకు వెంపర్లాడడం, బయటికి వెళ్ళిన వాడు అటు నుంచి అటే వెళ్ళిపోవలసిందిగా కాస్త ప్రశాంతత అయినా దొరికేది. మళ్ళీ వచ్చి టెండర్ రాలేదని తెలిసి అనవసరంగా ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది అన్నాడు శేషాద్రి వెటకారంగా. మహి ఏదో సమాధానం ఇవ్వబోతుంటే వద్దన్నట్లుగా అతని చేయి పట్టుకుంది వీణ. ఆ స్పర్శ తనకి బాగా తెలిసిన స్పర్శలా అనిపించింది. కానీ అతడున్న మూడ్లో దానికోసం పట్టించుకునే ఆలోచన చేయలేదు. అంతవరకు వచ్చిన టెండర్లలో లీస్ట్ ధర కోట్ చేసిన టెండరు వేసిన మహీధర్ కంపెనీ టెండర్ని దక్కించుకుంది అంటూ అనౌన్స్మెంట్ చేసేసరికి భగవాన్ ఆనందంగా మహి చేతులు పట్టుకొని కంగ్రాట్స్ అల్లుడు అన్నాడు సంతోషంగా. Thank you మామయ్య అంటూ, ఇందాక ఎవరో ఏవో బీరాలు పలికారు, ఇప్పుడేంటి మామయ్య ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు? చెవులు రిక్కించి మరీ శేషాద్రి ఏమంటాడా అని వింటు ఉంటా అన్నాడు మహి. ఇంకెక్కడున్నారు అల్లుడు? టెండరు మనకి రావడంతో కోపంతో ఊగిపోతూ వెళ్ళిపోతున్నాడు తోక ముడుచుకొని అన్నాడు భగవాన్ నవ్వుతూ. అవునా, అబ్బా మంచి సీన్ చూసే ఛాన్స్ మిస్ అయ్యాను మామయ్య. దేవుడు ఈ ఒక్క క్షణం నాకు కళ్ళిస్తే బావుండు, నా చేతుల్లో ఓడిపోయిన వాడి ముఖం చూసేవాణ్ణి అని నవ్వుతూ బదులిచ్చాడు మహి. ఆ మాటకి గుమ్మం దగ్గరికి వెళ్ళిన శేషాద్రి ఆగి, చింత చచ్చినా పులుపు చావలేదని కళ్ళు పోయినా నీలో పొగరు మాత్రం తగ్గలేదురా, దాన్ని అతి త్వరలోనే దించుతాను అన్నాడు ఆవేశంగా. ఏడ్చావులే, స్వప్నని నీ ఇంటి నుంచి తీసుకొచ్చినప్పుడే ఏమీ చేయలేకపోయావు, ఇప్పుడేం చేయగలవు? కోపంగా పొగరుగా బదులిచ్చాడు మహీధర్.
శేషాద్రి ఇంకా ఏదో బదులిచ్చేలోపే అతని పిఏ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకాసేపు ఉంటే మహి వాళ్ళపై అటాక్ చేయించింది తానే అనే నిజాన్ని శేషాద్రి చెప్పినా చెప్పేస్తాడు ఆవేశంలో అని. కాసేపటికి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని బయట లంచ్ చేసి సరాసరి ఆఫీస్కి వెళ్ళారు ముగ్గురు. వెళ్ళిన అరగంటకి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేసి తమకి ప్రాజెక్ట్ వచ్చిన విషయం అనౌన్స్ చేశాడు మహి. దాంతో అందరూ కంగ్రాట్స్ చెప్పారు అతనికి. అయితే టెండర్ వస్తే చాలదని, ఆ వర్క్ని చాలా నిబద్ధతతో చేయాలని, ఎక్కడ ఏ లోపం జరగకుండా ఉండాలని చెప్పి టెండర్ వచ్చినందుకు నెక్స్ట్ డే ఈవినింగ్ పార్టీ ఉందని మహి చెప్పడంతో స్టాఫ్ అందరూ ఆనందపడ్డారు. చాలా రోజుల తర్వాత మహిలో కొత్త ఆనందం ఆనందం తాండవిస్తుంది. అది టెండర్ వచ్చినందుకే అని అనుకున్నారు స్టాఫ్ అంతా. కానీ శేషాద్రి నాయుడుపై నెగ్గినందుకు అని భగవాన్కి మాత్రం తెలుసు. ఈవినింగ్ వరకు ప్రాజెక్టు కోసం డిస్కస్ చేసి ఈవినింగ్ ఇంటికి బయలుదేరారు. వీణాని కొద్ది రోజులు తమతో ఉండమని ముందు రోజే మహి అనడంతో ఆమె కూడా వాళ్ళతోనే ఇంటికి వెళ్ళింది. ఇంటికి చేరుకుని తన గదిలోకి వెళ్ళిన వెంటనే డోర్ క్లోజ్ చేసి స్వప్న అని ఆనందంగా పిలిచాడు మహి. చెప్పు మహి, ఆ శేషాద్రిపై గెలిచినందుకు చాలా ఆనందంగా ఉన్న ఉన్నావనుకుంటాను అంటూ బదులిచ్చింది స్వప్న నవ్వుతూ. అవును స్వప్న, చాలా ఆనందంగా ఉంది. నిన్నోసారి గట్టిగా హగ్ చేసుకోవాలని కూడా ఉంది. యాంగ్జైటీ ఆపుకోలేక అన్నా. మళ్ళీ వెంటనే అన్నాడు, మర్చిపోయాను, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నో టచింగ్స్ కదా. ఏదేమైనా వాడిపై నా విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని ఉంది స్వప్న. నువ్వు ఈరోజు నాకు ఏ అబ్జెక్షన్ కూడా పెట్టకూడదు అన్నాడు మహి. దేనికి? ఆశ్చర్యంగా అడిగింది స్వప్న. దేనికేంటి, పార్టీ చేసుకోవడానికి. ఇప్పుడే వరుణ్కి కాల్ చేస్తాను, ఓ ఫుల్ పట్టుకుని రమ్మని. ఇద్దరం అలా అలా కమ్మని మధుపానీయాన్ని సేవిస్తూ ఈ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం కలిసి. నువ్వు అడ్డు చెప్పకూడదు అంతే అన్నాడు మహి. సరే మీ ఇష్టం, బట్ don't cross limits అంది స్వప్న. నువ్వు పర్మిషన్ ఇచ్చావు అది చాలు, నేను ఇప్పుడే వరుణ్కి కాల్ చేస్తాను అంటూ ఫోన్ తీసి వరుణ్కి కాల్ చేసి విషయం చెప్పి ఫుల్ బాటిల్ తీసుకొని వచ్చేయమని ఫోన్ పెట్టేశాడు మహి.
చెప్పండి సార్, ఎవరాయన? ఎందుకు ఆయన్ని చూసి మీరు అంతగా కంగారు పడ్డారు? మహీ సార్ ఆయనకి ఎదురుగా ఎక్కువసేపు ఉండకుండా ఉండేలా చేయమని చేశా చెప్పారు. మహీతో పాటే కారు దిగి లోపలికి వెళ్ళబోతున్న భగవాన్ని మీతో మాట్లాడాలి సార్ అంటూ ఆపి అలా లాన్ వైపు నడుచుకుంటూ వెళ్ళి ప్రశ్నించింది వీణ. ఆ ప్రశ్నకి ముందు ఆశ్చర్యపోయాడు భగవాన్. కానీ నిజం తనకు తెలిస్తే ఎప్పుడూ మహీతో పాటే ఉండే ఆమె ఏదో ఒకరోజు అతనికి నిజం చెప్పే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఆమెకి అసలు నిజం చెప్పకూడదు అని తనలో తానే అనుకుంటూ ఉండగా మరోసారి ప్రశ్నించింది వీణ. చెప్పండి సార్, ఎవరతను అంటూ. అతను మహీకి ప్రతి బిజినెస్లో అడ్డు వస్తూ ఉన్నాడమ్మా, పెద్ద రౌడీ. అప్పట్లో మహి అతన్ని ధీటుగా ఎదుర్కొన్నాడు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అతన్ని ఎదుర్కోవడం చాలా కష్టం. అందుకే టెండర్ కూడా రాకపోతే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాడు మహి. దానివల్ల అతని ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి అతని ఎదురుగా ఉంటే శేషాద్రి మాటలతో ఏదో ఒకటి అంటూనే ఉంటాడని నిన్ను బయటకు తీసుకుని వెళ్ళమని చెప్పాను. అంతే. అంతేనమ్మా, ఇంకేం లేదు అని వడివడిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు భగవాన్. ఏదో ఉంది, కానీ ఈయన నాకు చెప్పడం లేదు. అతని గొంతు వినగానే మహీసర్ ముఖంలో రంగులు మారిపోయాయి. నేను చాలా స్పష్టంగా గమనించాను. అంటే వాళ్ళది బిజినెస్ రైవలరీ అయితే కాదు, ఇంకేదో ఉంది. అదేంటో నేను తెలుసుకుంటాను త్వరలోనే అని అనుకుంటూ తను ఇంట్లోకి వెళ్ళి తనకి ఇచ్చిన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి వంటగదిలోకి వెళ్ళింది రాములమ్మకి వంటలో సహాయం చేయడానికి. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.